Hello all, welcome to my channel Dear Janvi. ఇంకా ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మన ఫీమేల్కి సంబంధించి 5 home remedies అనేవి నేను షేర్ చేస్తాను. అవి మన skin brightening కి కానీ Tan cleaning కి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అందులో ఒక టాప్ 3 కూడా మోస్ట్లీ నా ఫేవరెట్, నేను ఆల్రెడీ యూజ్ చేసి నేను మీతో షేర్ చేస్తున్నాను. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన జర్నీస్ కానీ టూర్స్కి వెళ్ళి వస్తే మన ఫేస్ అనేది చాలా ట్యాన్ పట్టేస్తుంది. అండ్ అలానే బయట పొల్యూషన్, డస్ట్ అనేది కూడా మన స్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అండ్ అలానే మన ఫేస్ కి పట్టిన ట్యాన్ కేవలం home remedies యూజ్ చేసి ఎలా క్లియర్ చేసుకోవాలని కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ముల్తానీ మట్టి face pack. ఇది personally one of my most favourite అనమాట. మనకి రిజల్ట్స్ కూడా చాలా క్విక్ గా ఉంటాయి. సో ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ముల్తానీ మట్టి తీసుకోవాలి. అండ్ అలానే రోజ్ వాటర్ కూడా తీసుకోవాలి. ముల్తానీ మట్టిలో రోజ్ వాటర్ వేస్తూ అదొక థిక్ పేస్ట్ లా అయ్యేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ముల్తానీ మట్టి మనకి లోకల్ స్టోర్స్ లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఆ ప్రిపేర్ చేసుకున్న ముల్తానీ మట్టి పేస్ట్ ఏదైతే ఉందో మన ఫేస్ కి అప్లై చేసుకొని 15 to 20 minutes అది పూర్తిగా డ్రై అయినంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. అది పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత కూల్ వాటర్ తో జస్ట్ మన ఫేస్ ఇంకా అలా వాష్ చేసుకోవడమే. దీనికి ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే ఇది మన స్కిన్ ట్యాన్ ని చాలా ఫాస్ట్ గా అది తగ్గిస్తుంది అనమాట. నేను పర్సనల్ గా యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ న్యాచురల్ హోమ్ రెమెడీ వచ్చేసి శాండిల్వుడ్ పౌడర్. ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. It's also one of my most favourite. ఇది కూడా same 2 tablespoons of sandalwood powder తీసుకొని అందులో 1 tablespoon of rose water add చేసి ఒక థిక్ పేస్ట్ లాగా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. శాండిల్వుడ్ పౌడర్ కూడా మనకి బయట లోకల్ స్టోర్స్ లో దొరుకుతుంది. ఆ థిక్ పేస్ట్ ని మన ఫేస్ కి అప్లై చేసుకొని 15 to 20 minutes అయితే అది డ్రై అయినంత వరకు వెయిట్ చేయాలి. వన్స్ అది డ్రై అయిపోయిన తర్వాత కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవడమే. ఎప్పుడు కూడా మనం సోప్ పెట్టకూడదు ఫేస్ వాష్ చేసినప్పుడు. అండ్ అలానే హాట్ వాటర్తో ఫేస్ వాష్ చేయకూడదు, జస్ట్ విత్ కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలి. దీని బెనిఫిట్స్ కూడా స్కిన్ బ్రైట్ చేస్తుంది. అండ్ అలానే యాక్నీ మార్క్స్ అనమాట, పింపుల్స్ వచ్చి పోయిన తర్వాత బ్లాక్ స్పాట్స్ అనేవి ఉండిపోతాయి కదా, ఆ స్పాట్స్ కూడా క్లియర్ చేయడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది కూడా. అండ్ అలానే ట్యాన్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. And third natural home remedy వచ్చేసి ఇది మనకి అందరికీ కూడా చాలా వరకు తెలిసిందే. కొంతమంది ఇది అసలు యూజ్ అవ్వదు అంటారు, కానీ ఇది ఫేక్. అది 100% దీని యూజెస్ అయితే కంపల్సరీ ఉంటాయి. దీనికోసం మనం ఒక 2 tablespoons of gram flour తీసుకోవాలి, అంటే శనగపిండి తీసుకోవాలి. అండ్ అందులో ఒక 1 tablespoon of rose water add చేయొచ్చు. అండ్ అలానే ఒక పించ్ ఆఫ్ టర్మరిక్ అనమాట, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇది కూడా మనం ఒక థిక్ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. And if you want me skin sensitive కాదు అనుకుంటే అందులో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా లెమన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే మన ఫేస్ కి అప్లై చేసుకొని 15 to 20 minutes మనం వెయిట్ చేస్తే అది కూడా డ్రై అవుతుంది.
నెక్స్ట్ అది కూడా మనం ఒక కోల్డ్ వాటర్ తో కడిగేసుకోవడమే. ఈ రెమెడీ బెనిఫిట్స్ ఏంటంటే ఇది మనకు ఒక న్యాచురల్ గ్లోని ఇస్తుంది అండ్ అలానే మన స్కిన్ బ్రైట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చిన్న పిల్లల నుంచి కూడా యూజ్ చేస్తుంటాము మనం ఈ శనగపిండి. ఇది స్కిన్ ఏ మాత్రం కూడా డ్యామేజ్ చేయదు. అండ్ ఫోర్త్ న్యాచురల్ రెమెడీ ఏంటంటే papaya and honey face pack అన్నమాట. దీనికోసం మనకు కావాల్సింది ఏంటంటే బాగా పండిన పపాయ, రైప్ పపాయ ఒకటి తీసుకోవాలి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక పేస్ట్ లాగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ హనీని యాడ్ చేసి మన ఫేస్కి అప్లై చేసుకొని 15 to 20 minutes wait చేసిన తర్వాత కోల్డ్ వాటర్తో వాష్ చేసుకోవడమే. ఈ face pack చాలా వరకు డెర్మటాలజిస్ట్ కూడా మనకి రికమెండ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల మనకి మెయిన్ యూజెస్ ఏంటంటే ఇది డెడ్ స్కిన్ సెల్స్ ని రిమూవ్ చేస్తుంది అండ్ ట్యాన్ ని కూడా క్లియర్ చేస్తుంది అండ్ అలానే మన కలర్ కూడా బ్రైటన్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. Finally fifth one is aloe vera gel. చాలా సింపుల్ అండ్ అలానే మన స్కిన్ ని చాలా సాఫ్ట్ చేస్తుంది. నేను పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ చేశాను. మనకి బయట అలోవెరా మొక్కలు ఎలానో దొరుకుతాయి కదా, ఫ్రెష్గా ఒక స్టెమ్ అనేది కట్ చేసుకొని తెండి, దాన్ని నీట్గా వాటర్తో వాష్ చేయండి. సో నీట్గా అలోవెరా జెల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. సో ఆ జెల్ అనేది నైట్ పడుకునే ముందు మన ఫేస్కి అంతా అప్లై చేసుకొని దీన్ని మనం ఓవర్ నైట్ ఉంచేయచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే కడిగేసుకోవడమే. దీనివల్ల మనకి చాలా న్యాచురల్ హెల్త్ బెనిఫిట్స్ అనేవి కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక హోమ్ రెమెడీ కూడా చెప్తాను. యాక్చువల్లీ నేను చెప్దాం అనుకునేవి 5 అండ్ సిక్స్త్ వన్ ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. Tomato and lemon face pack. ఇది టొమాటోస్ మనకి ఎలానో దొరుకుతాయి కదా, సో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ టొమాటో గుజ్జు తీసుకొని అందులో half table spoon of lemon juice అనేది యాడ్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ పేస్ట్ ని మనం ఫేస్ కి, నెక్ కూడా యూజ్ చేయొచ్చు. And next leave it for 15 to 20 minutes. అది బాగా డ్రై అయిపోయిన తర్వాత జస్ట్ కూల్ వాటర్ తో ఇంకా అలా ఫేస్ వాష్ చేసుకోవాలి. And this combo works like a magic. అసలు ఇది న్యాచురల్ గా ట్యాన్ రిమూవ్ చేస్తుంది అండ్ అలానే మన స్కిన్ ని కూడా చాలా బ్రైటన్ చేస్తుంది. And that's it. These are the best natural home remedies. ఇవన్నీ కూడా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని మన ట్యాన్ ని తగ్గించుకోవచ్చు అండ్ అలానే మన స్కిన్ ని కూడా చాలా బ్రైటన్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్స్ అనేవి మనం వీక్లీ 2 to 3 times use చేస్తే సరిపోతుంది. అండ్ అలానే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డ్రింక్ వాటర్, స్టే హైడ్రేటెడ్. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి అండ్ అలానే కామెంట్ సెక్షన్ లో మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. ఏ రెమెడీ అయితే ఫస్ట్ యూస్ చేయాలనుకుంటున్నారో అది ప్లీజ్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. So see in the next video. Until then, bye bye.